ఖమ్మం జిల్లా కంటి పాప నన్నో లాంటి జన మెచ్చినీడర గురువాడ ఆహో ఉడ నీ నోడురో మనసీ నన్న గడప గడప మెచ్చి నోడురో మనసీ నన్ను అంటే గంగా మా కొత్తగూడెం జిల్లాలో మా చిన్న మండలం అయిపోయింది దాన్ని దయచేసి అంటే సుజాత మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకునేది పదమూడు గ్రామ పంచాయతీలు అది చిన్న మండలం కాబట్టి మీరు ఈ ప్రాంతంలో ఇప్పుడు మన కొత్తగూడెం నియోజకవర్గానికి ఇందాక పొద్దున శ్రీరన్న గారు చెప్పారు ఇన్చార్జ్ మిమ్మల్ని మరి పార్లమెంటు సభ్యులు గౌరవ పార్లమెంట్ కాబట్టి నగర్ మండలాన్ని కొత్తగూడెం నియోజకవర్గంలో మీరు దత్తత తీసుకొని పూర్తి అభివృద్ధి చేస్తారని సుజాతనగర్ మండలం కొన్ని విజ్ఞప్తులు అన్న చెప్తా ఉన్నాను కోపం కూడా తెలుసుకున్నా మీరు మా మీరు ఇక్కడ పోటీ చేస్తారని ఐదు సంవత్సరాలు మేము మీరు నామినేషన్ వేస్తే లక్ష మెజార్టీ వచ్చి పని చేసి మీ ఫోటో పని పనిచేస్తాం అన్న మీ ఫోటో పెట్టుకొని అన్ని ఎన్నికల విషయం సాధిస్తున్నాం మేము మీ ఫోటో పెట్టుకొని ఇరవై ఆరు వేల మేరకి పట్టుకొచ్చినాం ఎంపీ గారికి డెబ్బై ఆరు వేల ఏడు వేల పట్టుకొచ్చినాం రేపు రాబోయే ఎన్నికల్లో కూడా మిమ్మల్ని నమ్ముకొని ముందు నాయకులు అందరున్నారు చెప్పారా లేదా బాధ వెళ్ళిపోయి కొత్త వాళ్ళని మర్చిపోవద్దు మీరు అసలు రావట్లేదు కొత్త అయినా పర్లేదు మీ ఫోటో చాలు మాకు మీకు ఫోటో పెట్టి మేము పని చేస్తాం మేము మాకు ఆ కెపాసిటీ ఉంది మీరైతే మమ్మల్ని కొద్ది జాగ్రత్త చూసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు సీన్ అన్న ఇందాక మొదలన్న దాంట్లో నేనేం కోపం తెచ్చుకోను నాకు ఉంది మీకు ఉంది మనందరికీ ఉంది అదే పద్ధతిలో కష్టపడి మీరంతా పనిచేశారు ఈ కొత్తగూడెం నియోజకవర్గానికి మీరు అన్నగా పిలిచే మీ సీనన్నకి ఉన్న బంధం అటువంటిది అప్పుడే కాదు ఇప్పుడే కాదు నేను బతుకున్నంత కాలం ఆ బంధం తప్పకుండా ఉంటుంది ఈ నియోజకవర్గం నుంచి నేను గెలవకపోయినా నేను కష్టాల్లో ఉన్నప్పుడు మనందరం ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏదైతే తాడికి ప్రతి నూలు ఎంత ఉపయోగమో ఆ తాడులా మీరు అన్ని కష్టాలలో నా వెనుక నిలబడి అండగా నిలబడ్డారన్న సంగతి ఎప్పటికీ నేను మర్చిపోను ఇందాక మొరలన్నట్టు ఈ కొత్తగూడెం నియోజకవర్గంలోనే అసెంబ్లీకి నిలబడి ఉంటే మొదలన్నట్టు లక్ష మెజారిటీ అనేది ఆస్యాస్పదం కాదు నాకు తెలుసు లక్ష మెజారిటీ రావడం ఆస్యాస్పదం అని ఎత్తు చెప్పిడ్డని మొదలన్న నేను అనుకోను ఎందుకంటే ఆ బంధం ఆ అన్యోన్యత ఆ కమిట్మెంట్ ఈ కొత్తగూడెం ప్రజల్లో వారి గుండెల్లో భగవంతుడి రూపంలో నన్ను అక్కడికి చేర్చాడు మిమ్మల్ని అందరినీ మీ మనసులో ఉన్న కోరికల ప్రకారం ప్రజా ప్రతినిధులు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది ఏ పదవులు అయితే ఆశిస్తున్నారో తప్పకుండా దాంట్లో కూర్చోబెట్టే బాధ్యత కూడా నాదేనని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారు అధ్యక్షుల అనుగుణంగా ఈ రోజు గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘురామరెడ్డి గారిని ఈ కూడా జరిగింది కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త మనసుకు ఎరిగి వారు కోరుకున్న పదవులలో అంత బాధ్యత నా భుజాల మీదనే వేసుకుంటానని గ్రూపుల గ్రూపులకు అతీతంగా పార్టీ ఆలోచనే మన ఆలోచన పార్టీ కట్టుబడి ఉండాలి అన్నప్పుడు ఒక పొద్దు ఎనకాలు ఇచ్చే బాధ్యత కూడా నాదే ఆ మండలంలో ఎన్పీగా లేకుంటే ఆ మండలంలో జెన్పిటీసీ గాను ఏదో ఒక పదవలో అదే రకంగా ప్రభుత్వ ఉన్న పదవుల్లో అదే రకంగా పార్టీ పక్షాన్ని పదవుల్లో అందరినీ చేసి తప్పకుండా కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా కంటే కూడా రేపు ఎన్నికల్లో నేను ఒక గంట ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను ఎందుకు కొత్తగూడెంలో ఒక గంట ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని చెప్తున్నానంటే अजना महित का बाज्यता